సంక్షేమం అంటేనే లేని వాళ్ళకి ఇచ్చేది, పేదల అభ్యున్నతి కోసం సృష్టించబడిందే సంక్షేమం. ఎందుకంటే పేద ప్రజలు అట్టడుగున ఉండే వర్గాల వాళ్ళు, వాళ్ళని ప్రభుత్వం తన ప్రోత్సాహంతో సంక్షేమం అనే ఒక కార్య కొన్ని కార్యక్రమాలతో, కొన్ని పథకాలతో వాళ్ళ అభ్యున్నతికి ఉపయోగపడుతుంది, పేద ప్రజలకి అండగా నిలుస్తుంది ఈ సంక్షేమం అనేది. అందులో వృద్ధులు ఉంటారు, వికలాంగులు ఉంటారు, వితంతువులు ఉంటారు, ఒంటరి మహిళలు ఉంటారు. అంటే వాళ్ళకి కుటుంబం గడవని పరిస్థితి, కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితిలో వాళ్ళే ఎలాగ బీపీఎల్ బిలో ప్రావర్టీ లైన్ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆ కేటగిరీ తెల్ల రేషన్ కార్డులు వస్తే వాళ్ళు ఈ సంక్షేమ పథకాలు అందుకుంటారు. వీళ్ళందరిలో కీలకం ఎవరు అంటే వృద్ధులు, అలాగే వికలాంగులు. వీళ్ళని చిన్న చూపు చూశారా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు? వికలాంగులు అసలు ఆయన కంటికి కనబడలేదా? ఎందుకంటే లాస్ట్ టైం వికలాంగులకి ఏమన్నా చేశారా అంటే మొదటి నుంచి ఆ మూడు వేల రూపాయలు పింఛను ఏదైతే ఉందో అదే వికలాంగులు తీసుకున్నారు చివరి వరకు కూడా. అందులో మళ్ళీ పర్సంటేజ్ ఆధారంగా వాళ్ళకి వస్తుంది పింఛను, అందరికీ మూడు వేలు రాదు, వంద హండ్రెడ్ పర్సెంటేజ్ ఉండాలి, లేదంటే సిక్స్టీ పైన ఉండాలి, ఇలా కొన్ని లెక్కలు ఉంటాయి, అందరికీ తెలిసిందే. కానీ ఈసారి ఎక్కడా వికలాంగులకు సంబంధించి ప్రత్యేక కోటా లేదు, ప్రత్యేక కేటాయింపు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగుల గురించి ఏదో చేస్తారు, సంక్షేమం అద్భుతంగా ప్రకటిస్తారు, వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఇస్తారని అనుకుంటే ఏమీ చేయలేదు. ఆల్రెడీ అక్కడ Chandrababu నాయుడు గారు వాళ్ళ అధికారంలోకి వస్తే ఆరు వేల రూపాయలు పింఛను చేస్తామని చెప్పి ప్రకటించారు. అంటే ఇప్పుడున్న మూడు వేలకి డబల్ చేస్తామని ప్రకటించారు. కానీ ఈసారి ఎందుకు వికలాంగులను పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు చిన్న చూపు చూశారు? ఓకే, మూడు వేల ఐదు వందల రూపాయలు సామాజిక పింఛను పెంచుతాను అన్నారు. అది వాళ్ళకి నచ్చితే రేపు పొద్దున ఓటేస్తారు, సామాజిక పింఛను తీసుకునే లబ్ధిదారులు అందరూ, లేదు అంటే ఆ ఓటు అటు తీసుకెళ్ళి కూటమికి వేస్తారు. కానీ వికలాంగుల విషయంలో ఏం తప్పు చేశారు, ఏం పాపం చేశారు వికలాంగులు? ఆ మూడు వేల రూపాయలతో చాలనుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? మూడు వేల రూపాయలతోనే సరిపెట్టాలనుకున్నారా? ఇప్పుడు మిగిలిన వాళ్ళందరి విషయం వదిలేద్దాం, యువత లేదంటే వాళ్ళకి నిరుద్యోగ భృతులు ఇవన్నీ వదిలేద్దాం. కానీ వికలాంగులతో అలా ఉండదు కదా. వాళ్ళు అందులో రకరకాల హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారు ఫిజికల్లీ. వాళ్ళకి వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎంతో కొంత సాయం అందాలి. సాయం అందితేనే వాళ్ళకి ఫిజికల్లీ వాళ్ళు ఛాలెంజ్డ్గా ఉన్నవాళ్ళు, మెంటల్లీ ఛాలెంజ్డ్గా ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ కూడా కాస్తంత ఆర్థిక భరోసా ప్రభుత్వం ఇచ్చినట్టు అవుతుంది. ఎప్పుడు మూడు వేల రూపాయలే అంటే ఈ ఐదేళ్లలో నిత్యావసర వస్తువు ధరల్లో ఎన్ని మార్పులు వచ్చినాయి, ఎన్ని రేట్లు పెరిగినాయి. వికలాంగులు కూడా అవే తింటారు, వికలాంగులు కూడా అంతే ఖర్చు పెడతారు. ఏ ఏ కిరాణా షాపులోనో లేదంటే ఏ సూపర్ మార్కెట్లోనో వికలాంగులకంటూ ప్రత్యేక డిస్కౌంట్లు ఉండవు. ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ వెళ్ళాడని చెప్పి మనకి రెండు వందల రూపాయలు లీటర్ ఆయిల్ తీసుకుంటే వాళ్ళకి నూట యాభై రూపాయలకి వంద రూపాయలకి ఇవ్వరు. వాళ్ళు మామూలు వాళ్ళతో సమానంగానే ఖర్చు పెట్టాలి. ఇలాంటి ప్రభుత్వ ప్రోత్సాహకాలు వాళ్ళకి ఏమన్నా సంక్షేమం రూపంలో అందితే వాళ్ళు కూడా నాలుగు ముద్దలు తింటారు. అందుకు కదా సంక్షేమం అనేది వికలాంగులకు అనేది ఇచ్చేది ప్రభుత్వం. కానీ ఈసారి ఎందుకు వాళ్ళని విస్మరించారు, ఎందుకు వాళ్ళని పక్కన పెట్టారు? పునరాలోచించుకుంటే బెటర్ ఏమో జగన్మోహన్ రెడ్డి గారు. లేదంటే మరి దాని పరిణామాలు ఎలా ఉంటాయో కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి.